హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనములు. ప్రత్యేకమైన సమయంలో ఈ ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చినాను. దేవుడు ఈరోజు మనం అనుగ్రహించబడిన వాగ్దానము మొదటి దినవృత్తాంతంలో 22వ అధ్యాయము 16వ వచనము. నీవు పని పూనుకొనుము, యెహోవా నీకు తోడుగా ఉండును గాక. ఆమేన్. ఈ వాగ్దానం ద్వారా మనం చేసే ప్రతి పనిలో మనకి విజయం కలుగును గాక. ఆమేన్. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానం బట్టి అడుగుతామో అడిగిన సమస్తాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. ఇచ్చిన వాగ్దానం ఏంటండి? నీవు పని పూనుకొనుము, యెహోవా నీకు తోడుగా ఉండును గాక. మనం ఎప్పుడైతే దేవుని మీద ఆధారపడి సమస్త విషయాల మీద ఆయన మీద ఆధారపడి మనం ముందుకు వెళ్తామో ప్రతి దాంట్లో మనకు విజయము కలుగుతుంది. ఎందుకంటే సమస్తాన్ని జయించిన వాడు మనలో ఉన్నాడు. ఎలాగా? ఎప్పుడైతే నజరేయుడైన యేసుక్రీస్తు మనం విశ్వసించున్నామో నజరేయుడైన యేసుక్రీస్తు సమస్తాన్ని జయించినాడు, ప్రతి దాని మీద విజయం పొంది ఉన్నాడు. కాబట్టి ఎప్పుడైతే మనం ఆయన మీద ఆధారపడి ఏదైనా పని పూనుకుని దేవునికి అప్పగించుకుంటామో, దేవా ఇదిగో తండ్రి, ఈ రోజు తండ్రి నేను ఈ వ్యాపారం మొదలుపెట్టాను, ఈ ప్రయాణంలో ఉన్నాను, ఈ పని చేస్తాను, ప్రతిదాన్ని దేవుని మీద ఆధారపడి నువ్వు ముందుకెళ్తావు. ఎందుకంటే సమస్తాన్ని జయించిన అనుభవము నీలోనే ఉంది, ప్రతిదీ సమృద్ధిగా నీలోనే ఉంది. కాబట్టి ఆ సమృద్ధిలో నువ్వు ప్రారంభించే ప్రతి ఒక్క దానిలో నీకు విజయము కలగజేస్తాడు. ఈరోజు మీరు ప్రారంభించే ప్రతి పనిలో మీకు విజయము కలుగును గాక. మీరు ఈరోజు ఏదైతే అడుగుతున్నారో అడిగిన సమస్తాన్ని దేవుడు తోడైండి మీకు సమృద్ధిగా కలగజేయును గాక. ఆమేన్. ప్రార్థించుకుందామా? స్తోత్రం. మహోన్నతమైన దేవా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకోవడం దేవా. ఇచ్చిన వాగ్దానం బట్టి నీకే కోట్ల స్తోత్రాలు చెల్లించుకోవడం. అడుగుడే మీకు ఇవ్వనన్నావు తండ్రి, అడుగుచున్నాం తండ్రి. మీరు పని పూనుకోమంటే నేను మీకు తోడే ఉంటాను తండ్రి. ఇదిగో దేవా, ఈ రోజు తండ్రి ఎవరైతే తండ్రి ఏదైతే ప్రార్థన చేస్తుంది తండ్రి, ఏదైతే బిజినెస్లో కానీ తండ్రి, వారికి కావాల్సిన పనులో కానీ తండ్రి, దేంట్లో అయితే ముందుకు వెళ్తున్నారో తండ్రి, ప్రతిదీ సమృద్ధి వారు కలగజేస్తున్నావు తండ్రి. కలగజేస్తున్న దాంట్లో నుండి వారికి విజయం కలుగునుగా కానీ ప్రవచిస్తుందండి. వారి ప్రతి ప్రయాణాలు తండ్రి మీరే తోడై నడిపించండి తండ్రి. వారి అనారోగ్యం ఆరోగ్యంగా మారునుగా కానీ ప్రవచిస్తుంది తండ్రి. వారి అప్పు ఐశ్వర్యంగా మారునుగా కానీ ప్రవచిస్తున్నాం తండ్రి. ఏదైతే తండ్రి ఇబ్బందులు ఉన్నా తండ్రి, ఇబ్బందులను తొలగిపోయి తండ్రి ఆనందకరమైన జీవితాన్ని యేసునామములో ప్రవచిస్తాం తండ్రి. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని అందచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.